Parent teacher meeting, quarterly meeting, we are going to mandate. it. It's going to be a celebration of sorts across the state, are the first aspect. Secondly, KGBV uh, students are going to appear to uh, CBSE exams. So, a lot of uh, preparatory work needs to happen. సో మన పిల్లలు సిబిఎస్ ఎగ్జామ్స్ అటెండ్ అవుతే మనకి ఎగ్జామ్ లాగా ఉంటుంది అదేవిధంగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలి దానికి కావాల్సిన పోస్ట్ అని కూడా ఫిల్ అప్ చేయమని చెప్పారు అదే విధంగా ప్రీ ఫైనల్స్ సెమీ ఫైనల్స్ యూనిట్ టెస్ట్ అని చాలా పకడ్బందీగా నిర్వహించారు సో దాట్ ఎవరికైనా సెపరేట్ గా ఇంటర్వెన్షన్ కావాలంటే వాళ్ళకి ఇచ్చారు ఫస్ట్ టైం కొన్ని స్కూల్స్ ఇప్పుడు ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ సార్ గత ప్రభుత్వం అనాలోచన స్కూల్స్ యూనిలాటరల్ గా చేశారు సార్ దాన్ని మీ అసెస్ చేసుకుని మీ దగ్గరనే ముందర గా తీసుకుని సీబీఎస్ఈ ఎన్సీఆర్టీ టెక్స్ట్ బుక్ సీబీఎస్ఈ కరికులం స్టూడెంట్స్ సీబీఎస్ ఎగ్జామ్స్ సో దట్ ఈస్ గోయింగ్ టు బిగ్ ప్రయారిటీ ఇన్ ఆల్ కేజీబీ మోడల్ స్కూల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఆర్ టు గో ఫర్ సిబిఎస్ఈ ఎగ్జామినేషన్ ఫర్ ద ఫస్ట్ టైం సో చాలా జాగ్రత్తగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలి నేను ఒక పిల్లోడు పొరపాటున ఫెయిల్ అవుతాయి జీవితాంతం చాలా బాధపడతారు అది జరగకుండా చాలా జాగ్రత్తగా హోంవర్క్ చేసుకుని మనం వెళ్ళాలి ऑन गोइंग प्रोजेक्ट इन अवर स्टेट सर एस हॉनरबल सी एम ए सऊथ कोस्टल रे जो अट्ठ विशाखपर बट फिफ्टी टू पॉइंट टू टूर्स निकोरी श्रीकालह दि नडिक श्रीकास्ती लाइंड एक्विजिशन अवार्ड बट लैंड कुड नाट बी हल ओवर इन नडकोरी श्रीकास्ति इन प्रकाशम डिस्ट्रिक अगेन टॉप टू द डिस्ट्रिक्ड कलेक्टर एंड जॉयिंट कलेक्टर एस वेल దర్ ఆర్ ఫైవ్ విలేజెస్ పేరమ్గుడి పల్లి చీనగిరిలపాడు శంకవరం పోలవరం స్మాల్ స్ట్రెచెస్ ఆర్ పెండింగ్ సార్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ నైన్ హండ్రెడ్ మీటర్స్ సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ టోటల్ లెంత్ ఆఫ్ ఫోర్ కిలోమీటర్స్ ఎఫెక్టెడ్ విత్ దస్ ఐ రిక్వెస్ట్ ద డిస్ట్రిక్ట్ కలెక్టర్ ప్రకాశం టు కోఆర్డినేట్ అండ్ పాస్ ద అవార్డ్స్ అండ్ హ్యాండ్ ఓవర్ దాండ్స్ విత్ రెస్పెక్ట్ టు రైల్వే అథారిటీస్ ఇన్ ద వే బిట్వీన్ కణగిరి టు పామూరు సార్ అవార్డ్ వాస్ ఆల్రెడీ పాస్డ్ ఫార్ ఫోర్టీన్ పాయింట్ టూ ఎయిట్ ఏకర్స్ bills could not be uploaded for about 26.22 acres so i request the collector to upload the bills and uh, take steps to hand over the land tirupati Dakkali, and uh, balayapalli mandal sir a uh, few issues are there again land acquisition to be expedited sir in nello specifically there are two bridges to be uh, constructed sir, across penna and bugger so award was passed the district collector can negotiate విత్ ఫార్మర్స్ అండ్ గివ్ దోర్షన్ ఆఫ్ దీస్ లాండ్స్ అథారిటీస్ క్యాన్ గో హక్ విత్ కన్స్ట్రక్షన్ ఆఫ్ బ్రిడ్ రైల్వే క్రాసింగ్ అవన్నీ ఫోకస్ చేసినట్లేదు బీ క్లియర్ రైల్వే క్రాసింగ్ గానీ ఫ్లైఓవర్స్ గానీ చాలా పెండింగ్ ఉన్నాయి ఎక్కడ రాలేదు అవి ఓవర్ తీసుకుని వర్క్అట్ చేయండి వాట్ ఈస్ ద రీజన్ ఇక్కడ కొన్ని సమ్మోర్ ఫోకస్ పాయింట్స్ ఐ వాంట్ టు ప్లేస్ బిఫోర్ యూ ఎందుకంటే ట్వంటీ సిక్స్ పర్సెంట్ జీఎస్టీపీ కాంట్రిబ్యూషన్ ఫ్రమ్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ రావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లింక్డ్ కాబట్టి రోడ్స్ ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేశాం ఇంత మునుపు ఎప్పుడు కూడా ఆరు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఫోర్ ఇయర్స్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వేర్ నెంబర్ వన్ ఫస్ట్ ఇయర్ మాత్రం నెంబర్ టూలో ఉన్నాం దానికే స్పెషల్ పోర్టల్ కూడా తీసుకొచ్చాం స్టాండర్డైజేషన్ పెట్టాం డీమ్డ్ క్లియరెన్స్ కూడా పెట్టాం సో దట్ ఎవ్రీ బీస్ టు వర్క్ విత్ ఇన్ దట్ టైమ్ అని ఇక్కడ ఫారెస్ట్ లో కూడా డిప్యూటీ సీఎం గారు ఇక్కడే ఉన్నారు ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గుర్తు పెట్టుకోవాల్సిన మెజారిటీ మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి మా నోటీసుకు వచ్చే లోపల మీరు క్లియర్ చేసి ఈవెన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండే ప్రాజెక్ట్స్ కూడా కాలయాపం చేస్తున్నారు మీరు ఎట్లుంటారంటే అడవుల్ని నరికేస్తా ఉంటే అడవులు తోకుపోతా ఉంటే గమన ఉన్నారు ఇప్పుడు ఒక ఊరికి రోడ్డు కావాలంటే అడ్డం పడుతున్నారు దిస్ ఈజ్ వేర్ అప్పుడు మీకు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు ఇవన్నీ అలాంటి యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇమ్మీడియట్ గా యువర్ రివ్యూ చిరంజీవి అండ్ దెన్ గెట్ ఎడ్ డన్ రెండోది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాండ్ కూడా హౌస్ సైడ్స్ కి ఇచ్చేశారు ఇండస్ట్రీ రావాల్సిన ల్యాండ్ కొనిస్తే పర్లేదు కానీ అలాంటి ల్యాండ్ అంతా ఇంటికి ఫ్రీగా ఇచ్చేయాలి పాపులారిటీ రావాలి అనే చీప్ గిమిక్స్ చేసి మొత్తం ఇండస్ట్రియేషన్ దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు కొన్ని ఏపీఏసీ కూడా గ్రాబింగ్ జరిగాయి నేను ఒకటే చెప్తున్నా ఆల్ కలెక్టర్ షుడ్ బి వెరీ ఫార్మ్ అండ్ ప్రొటెక్ట్ దట్ ల్యాండ్ దట్ ఇస్ వేర్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కి మెయిన్ గా చాలా మంది ల్యాండ్ ఇవ్వడానికి కూడా ముందుకున్నారు కొన్ని కొన్ని ఏరియాల్లో ఇఫ్ నెసరీ విల్ గో ఫార్ రామ్ సోలార్ ఎనర్జీకి అవసరమైతే మంచి దొరికితే మనం రీలింగ్ అవన్నీ కూడా వేసుకుంటూ లైన్స్ వేసుకోవచ్చు అది ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసి కొన్ని బ్యాక్వర్డ్ ఏరియాస్ లో సోలార్ ఎనర్జీ కనిపోతే ఇట్ విల్ హెల్ప్ అస్ అది కూడా వర్కౌట్ చేయండి నేను పోతే మడకసర్ ఏరియాలో దేర్ ప్రిపేర్ టు గివ్ ఫోర్ థౌసండ్ ఏకర్ ఫైవ్ థౌసండ్ ఏకర్ చాంక్ అలాంటి ఉంటే కొంచెం వర్కౌట్ చేయండి అదే మరిగా పోర్ట్స్ మనం పీపీపీ పెడితే వీళ్ళు ఈపీసీ తీసుకొచ్చారు ఐదేళ్లు లేట్ చేశారు పీపీపీ ఈజ్ ఏ టెస్టెడ్ మోడల్ గవర్నమెంట్ ఎక్కడ డబ్బులు ఇస్తాం గవర్నమెంట్ గ్యారంటీలు ఇస్తాం అనవసరంగా తీసుకొచ్చారు ఇప్పుడు నేను ఎన్నికపోతే ఇటు కాకుండా పోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వాంట్ టు కంప్లీట్ ది ప్రాజెక్ట్ వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు ఇన్ ది ఇంట్రెస్ట్ ఆఫ్ ది స్టేట్ వీఆర్ మూవింగ్ ఫార్వర్డ్ వీ వాంట్ టు కంప్లీట్ ఆల్ ప్రాజెక్ట్స్ ఏవైతే పోర్ట్లున్నాయో మూడు ఉన్నాయి అవి కూడా పూర్తి చేయాలి ప్రాబ్లమ్స్ అన్ని మీరు వర్కౌట్ చేయండి ఫిషింగ్ ఆర్బర్స్ తొమ్మిది ఉన్నాయి అవి కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి పోర్ట్స్ మొత్తం పది ఉన్నాయి మీరు గుర్తుపెట్టుకోవాలి ఐదు ఎగ్జిస్టింగ్ ఉన్నాయి మూడు కొత్త పోర్ట్లు వస్తున్నాయి నాలుగు వస్తున్నాయి ఇంకోటి ఇంకా ఇది చేయలేదు కాకినాడ ఇవన్నీ కూడా మనం పోర్ట్స్ ఇవన్నీ కంప్లీట్ చేసుకునే దానికి మనం ఇది చేయాలి ఎయిర్ పోర్ట్స్ కూడా ఏడున్నాయి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మీరు అన్ని సాల్వ్ చేయాలి ఇంకొక మూడు కొత్తగా వస్తాయి అవి కూడా మీరు ఇది చేస్తే క్లియర్ చేస్తే ఒక టెన్ ఎయిర్పోర్ట్స్ వస్తాయి ఈవెన్ ఫ్యూచర్లో అవసరమైతే ఇంకా ఒకటి మనం యాడ్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో పోర్ట్ లెడ్ మ్యానుఫాక్చరింగ్కి వెళ్లాల్సిన అవసరం ఉంది లాజిస్టిక్స్ లో వన్ ఆఫ్ ది బెస్ట్ స్టేట్ ఆన్ ఈస్ట్ కోస్ట్ ఇక్కడ గాని మనం ల్యాండ్ ల్యాండ్గా నుండి ఇండస్ట్రిలైజేషన్ పెద్ద ఎత్తున పోతే చాలా పెద్ద ఎత్తున ఇండస్ట్రిలైజేషన్ వస్తుంది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది దీని మీద మీరు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నెంబర్ వన్ ఉండాలి ప్రో ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీగా ఉండాలి ఓపెన్ నెట్వర్క్ ఫర్ డిజిటల్ కామర్స్ ఒకటి ఇది ఇంపార్టెంట్ మీ అందరికీ ఎందుకంటే ఓపెన్ నెట్వర్క్ ఫర్ డిజిటల్ కామర్స్ అనేది అర్లియర్ యూపీఐ మరిగా ఒకప్పుడు డిజిటల్ కరెన్సీ వచ్చినప్పుడు కొన్ని వచ్చాయి అప్పుడే యూపీఐ తీసుకొచ్చాం క్యూఆర్ కోడ్ అవన్నీ తీసుకొచ్చాం ఇప్పుడు మీరు ఇది కానీ ఓఎన్టీసీ వస్తే కన్జూమర్ ప్రొడ్యూసర్ ఇద్దరిని ఒకటే ప్లాట్ఫామ్ తీసుకొస్తాం మిగిలిన వాళ్ళందరినీ గాని అలైన్ చేయగలిగితే నేను ఏం కావాలన్నా ఆన్లైన్ లో నేను కొనుక్కుంటాను ఓఎన్టీసీ ప్లాట్ఫామ్ లో నేను ప్రొడ్యూస్ చేసిన వస్తువులు నేను మార్కెట్ చేసుకుంటా దీన్ని పెద్ద ఎత్తున ట్రైనింగ్ చేయగలిగితే దిస్ ఇస్ ది ఫ్యూచర్ ఏదైనా అగ్రికల్చర్ ప్రొడ్యూస్ కావచ్చు హ్యాండిక్రాఫ్ట్స్ కావచ్చు లేకుంటే ఆ విలేజ్ లో దొరికే ఏదైనా కావచ్చు అవన్నీ అమ్ముకోవడానికి గ్లోబల్ గానీ నేషనల్ గానీ ఎక్కడ అమ్ముకోవాలన్నా ఈ ప్లాట్ఫామ్ ఉపయోగపడుతుంది ఇది కూడా ఒకసారి హోంవర్క్ చేయండి మీకు ఏదైనా డౌట్స్ కూడా రెడీ కనుక్కొని మీరు స్టార్ట్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది రైస్ ఏదైతే వెహికల్స్ ఉన్నాయో కొత్త సిస్టమ్ పెట్టారు నాకైతే అర్థం కాదు రైస్ ఫెయిర్ ప్రైస్ షాపులు ఉన్నాయి మళ్ళా మూడు రోజులకు పదహైదు రోజులు ఈ వ్యాన్ తిరుగుతుంది ఒక్కొక్క ఫెయిర్ ప్రైస్ షాప్ నాలుగైదు రోజులు తిరుగుతుంది అంటే ఇలాంటి సిస్టమ్స్ అనేటివి ఒక పద్ధతి లేని సిస్టమ్ తీసుకొచ్చారు ఒకప్పుడు అప్ టు ట్వంటీ ఎయిత్ వరకు ఏ ఫెయిర్ ప్రైస్ షాపు పోయినా రైస్ దొరికి ఎసెన్షియల్ కమాడిటీస్ దొరికేవి ఇఫ్ నెసెసరీ డోర్ డెలివరీ కూడా ఇచ్చాం ఇప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్ టూ థౌసండ్ క్రోర్స్ ఖర్చు పెడుతున్నారు దీనికి వై పదైదు రోజులు పనిపెట్టి ఇద్దరికి మంత్ అంతా శాలరీస్ పే చేస్తున్నారు ఒక వెహికల్ కోరి ఫిఫ్టీన్ డేస్ ఉపయోగించి ఫిఫ్టీన్ డేస్ ఫ్రీగా పెట్టి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు వై షుడ్ యూ డూ ఆల్ దీస్ థింగ్స్ ఎవరైతే రాలేని వాళ్ళకి మనం ఇవ్వాల్సిన అవసరం డిజర్వింగ్ పర్సన్ వాళ్ళకే ఇవ్వాలి వాళ్ళకి ఇద్దాం ఇప్పుడు కూడా అలాంటి ఇనేబిలిటీ ఉండాలకి వాళ్ళకి ఇవ్వాలి తప్ప కానీ వాళ్ళు ఏంటి రోడ్డు మీద కొంచెం నిలబడుకోవాలి అవర్స్ టుగెదర్ రైస్ తీసుకోవడానికి ఎప్పుడొస్తూ తెలియదు ఈ వెహికల్ అంటే వాళ్ళ టైం కూడా వేస్ట్ అంత మునుపు వాళ్ళు ఎప్పుడు కావాలంటే తీసే పోయేది పోయి ఇప్పుడు రివర్స్ చేశారు ఇదంతా కూడా అన్నెసరీ ఎక్స్పెండిచర్ రాష్ట్రం మీద డెట్ తర్వాత లిస్టు ప్రకారం చేయడం అదే వెహికల్స్ లో రీసైక్లింగ్ పెద్దహితం జరిగింది ఇప్పుడే మన చెప్పినట్టు కాకినాడలో ఒకే ఫ్యామిలీ మూడు పొజిషన్లు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఎమ్మెల్యే పోర్ట్ ఎమ్మెల్యే ఆర్ యు గోయింగ్ అంటే దొంగ చేతులు లేక తాళాలు ఇచ్చేసి వాళ్ళు ఏం చేసినా మన ప్రేక్షకుల వారికి కూర్చున్నాం గవర్నమెంట్ లేకపోతే మనమే సపోర్ట్ చేసాం దీంతో క్లియర్గా రైస్ అంతా కూడా స్మగ్లింగ్ రీసైక్లింగ్ జరిగింది గట్ ఇవన్నీ చాలా లోపాలు ఉన్నాయి ఇవన్నీ కూడా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది విల్ కరెక్ట్ ఎవ్రీథింగ్ దీస్ మై అబ్జర్వేషన్స్ గట్ ఆల్ కలెక్టర్స్ మీరు ఒక అవగాహన పెంచుకోవాలి నేను ముందే చెప్పాను ఇట్ ఈస్ ఎ ఇన్స్పైరింగ్ జాబ్ ఫర్ యూ ఇవన్నీ చేయగలిగితే పబ్లిక్ లో ఒక పాజిటివ్ చర్చ వస్తుంది